మొత్తానికి వచ్చేసామండి. మనం ఇందాక గోదావరి ఒడ్డున చెప్పుకున్నట్టు పులసలు అయితే గోదావరిలో పట్టినప్పటికీ అమ్మేది మాత్రం ఇక్కడే ఈ హైవేలోనే రోడ్డు పక్కన షాప్ ఉంటుంది. ఈ వశిష్ఠ గోదావరి పులసలని ఏళ్ల తరబడి నమ్మకంగా అమ్మటంలో ఇక్కడ ప్రసిద్ధి. ఎందుకంటే మీ పేరేంటండి?
సూర్యచంద్రరావు.
సూర్యచంద్రరావు గారు. సూర్యచంద్రరావు గారు చాలా కాలం నుంచి, నేనైతే ఇంచుమించు ఒక పదేళ్ళ నుంచి పట్టుకెళ్తున్నాను ఇక్కడ పులసలు. పులసలో చాలామంది అమ్ముతారండి. కొంతమంది ఇలసలు అమ్మేస్తారు. మనకు పులసో ఇలసో తెలియదు. పులస తెల్లగా ఉండి కొంచెం పులస వాటం ఉంటే పులసే అనుకుంటాం, కానీ వాటిలో విలస కూడా ఉంటుంది. విలస అయితే కొన్ని చోట్ల నుంచి రవాణా అవుతుంది. చాలామంది మోసపోతారు. నమ్మకమైన చోటే కొనుక్కోవాలి. అయితే ఎందుకంటే ఎక్కువ ఖరీదు కాబట్టి దాన్ని కొనుగోలు చేసుకునేటప్పుడే చాలా జాగ్రత్తగా కొనుగోలు చేసుకోవటం, వండించుకోవడం కూడా. వండించుకోవాలన్నా ఈ పులసకు పులసలు కొనుగోలు చేయటం ఎంతో, వంట చేయటం అంటూ కూడా అంతే. ఎందుకంటే పులసని వండించుకున్నప్పుడే దాని రుచి ఏంటో తెలుస్తుంది, సరిగ్గా వండితేనే. కానీ ఇక్కడ మనకి ఇక్కడ రామచంద్రరావు గారు ఈ పులసలు అమ్మటంతో పాటు ఇంటి వద్ద చాలామందికి కట్టెల పొయ్యిపై ఈ వండి వార్చడం కూడా దీనికోసం కొంత ఛార్జ్ చేస్తారు.